ఈ వీడియోలో కుజదోషంపై అపోహల గురించి Part2 వీడియోలో కొంతవరకు తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఈ కుజదోషం యొక్క మినహాయింపుల గురించి తెలుసుకుందాం. అలాగే కుజుడు ఏ స్థానాల్లో ఉంటే మినహాయింపు ఇస్తాడు, ఎలాంటి శాంతులు చేసుకోవాలనే విషయాన్ని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇకపోతే ఈ కుజదోషం స్త్రీ పురుషులకు ఉన్నప్పుడు వారి వైవాహిక భాగస్వాములకు ఇబ్బందులు ఉంటాయని చాలా జ్యోతిష గ్రంథాల్లోని గ్రంథాలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. కుజదోషం వల్ల జీవిత భాగస్వామి వియోగం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పబడింది. లేదా వారు దూరంగా ఉంటారు, విడాకులు తీసుకుంటారు, ఇలాంటివి ఎన్నో రకమైన, లేదా మనస్పర్ధలతో జీవితం గడుపుతుంటారు. ఇలాంటివి ఎన్నో విషయాలు జ్యోతిష గ్రంథాల్లో తెలుపబడింది. ప్రస్తుతము కుజుడు ఒక్కొక్క భావంలో ఉండడం వల్ల ఎలాంటి కారకత్వాలు ఇస్తాడనేది పరిశీలిస్తాం. ఒకటవ భావంలో లగ్నం వలన శరీర నిర్మాణం మరియు జాతకుని యొక్క అంతర్ముఖం విషయాలను తెలియజేస్తుంది. కాస్త లావు శరీరం ఉంటుంది. వీరు క్షణంలో కోపం, ప్రేమ కనబరుస్తారు. అంటే వీరికి అధిక కోపం, షార్ట్ టెంపర్ ఎక్కువగా ఉంటుంది అన్నమాట. కయ్యాన్ని కాలు దూవుతారు, తనకు నచ్చిన పనులే చేస్తారు. అవతలి వారి మాట వినే లక్ష్యం వీరికి ఉండదు. ఇక రెండో భావం కుటుంబ స్థానము, ధనస్థానము, అలాగే ఈ సంబంధమైన వ్యవహారాలు మరియు మాట తీరు కూడా తెలుపుతుంది. వారు మాట్లాడే తీరు కూడా రెండో భావాన్ని బట్టి పరిశీలిస్తాం. కోపం ఎక్కువగా, తిట్లను బాగా వాడతారు, కఠినంగా మాట్లాడతారు, తొందరపాటుతనం ఎక్కువ, మాట పట్టింపులు ఉంటాయి. దంతాలకు సంబంధించిన వ్యాధులు లేక అనారోగ్య సమస్యలు, శరీరం మీద గాయాలు, మచ్చలు ఏర్పడుతుంటాయి. గొప్పలకు పోయి అపాత్రదానం చేస్తుంటారు వీరు. ఇక నాలుగో భావంలో అంటే సుఖస్థానం అంటారు, గృహాలు, మాతృస్థానము, అలాగే అతనికి ఉండే సంపాదనతో సంపాదించుకున్న ఆస్తులు ఉంటాయి. కాబట్టి ఈ స్థానంలో ఇంకా కుజుడు ఉంటే వారితో గృహంలోని వారితో సత్సంబంధాలు తెలియజేస్తుంది, అనేక కష్టాలు కలిగేస్తుంది. అపార్థాలు, అవమానాలు, ఎవరితో పడకపోవడం లాంటివి జరుగుతాయి. శరీర బలహీనత, తక్కువ స్నేహితులు, అన్యగ్రామ అంటే జన్మస్థలానికి దూరంగా వెళ్ళి నివాసించడం, తరచూ అనారోగ్య సమస్యలు, దాంపత్య జీవితంలో కలిసికట్టుగా తనం తక్కువ, అంటే దంపతుల మధ్య అన్యోన్యత లోపించడం, ఒకరికొకరు పడకపోవడం, మాతృస్థానంలో కుజుడు ఉండడం వల్ల తల్లి లేదా తండ్రి బాల్యంలోనే గతిస్తారు, లేదా వారికి దూరం, వారి ప్రేమకు దూరం అవుతారు అన్నమాట. తల్లి ప్రేమ కరువవుతుంది. జిహ్వచాపల్యం ఎక్కువ, స్వతంత్ర భావాలు ఎక్కువగా ఉండడం ప్రాధాన్యం ఇస్తారు కాబట్టి అందరికీ దూరం అవుతారు వీరు. ఇక సప్తమ భావమైన కళత్ర స్థానంలో కనుక కుజ భగవానుడు ఉంటే జీవిత భాగస్వామి సూచిస్తుంది. సామాజిక సంబంధాలను ఈ ఏడవ స్థానం సూచిస్తుంది. కాబట్టి వీరు సామాజిక సంబంధాల్లో సరైన విధంగా ఉండరు. జీవిత భాగస్వామితో సరైన అవగాహనలో ఉండక అవగాహనలో నడుస్తుంది. సత్తా ఉండడం వల్ల కామవాంఛ అధికంగా ఉంటుంది, కోరికలు ఎక్కువగా ఉంటాయి. కామవాంఛ అంటే సెక్స్ అనే కాదు, కామవాంఛ అంటే అనేక అనేక రకాల కోరికలు. కోరిక అనే దానికి ప్రత్యామ్నాయ పదం కామం. కాబట్టి ఒక సెక్స్ అనే పదాన్ని మాత్రమే తీసుకోకుండా అన్ని విషయాల్లోనూ వీరికి కోరికలు అధికంగా ఉండి తనకు మించిన స్థాయి గురించి ఎక్కువగా కోరికలు కోరడం వల్ల ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు. బాల్యం నుండే రతి వ్యామోహంలో పడతారు. 2 లేదా 3 వివాహాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. జీవిత భాగస్వామితో తరచూ పోట్లాట్లు, వారితో పడకపోవడం, కోర్టు కేసులు మొదలైనవి జరిగి విడిపోవడం లాంటి కారణాలు జరుగుతాయి లేదా వియోగం కలుగుతుంది. ఇది పురోహిత దర్శిని అనే గ్రంథం ప్రకారం స్త్రీ జాతకంలో లగ్నంలో చంద్ర శుక్రలు సప్తమంలో కుజశనులు ఉంటే ఆ స్త్రీ అతి కాముకత కలిగిన భర్తతో కాముకత కలిగి ఉండి భర్తతో తృప్తిపడక ఎక్స్ట్రా మారిటల్ స్టేటస్ కలిగి ఉంటుందని చెప్పబడింది. అది ఎంతవరకు నిజమనేది ప్రతి జాతక ఒక సప్తమంలో కుజుడున్నంత మాత్రానే ఇది జరుగుతుందనడానికి లేదు. వ్యక్తిగత జాతకాలను పరిశీలించి చూడాల్సి ఉంటుంది. ఆ సప్తమ స్థానం పైన శుభగ్రహ దృష్టి ఉంటే అలాంటివి జరగకపోవవచ్చు, లేదా చిన్నతనంలోనే ఆ కుజ మహాదశ అయిపోయి ఉంటే అలాంటి కోరికలు రాకుండా జీవితం గడిచిపోతుంటుంది. ఇలాంటి విషయాలు చాలా రహస్యాలు ఉంటాయి. ఇటువంటి వాటిని పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంటుంది. ఇలాగే పుస్తకాల్లో ఈ విషయాలు రాస్తారు కాబట్టి నిజంగా సప్తమంలో కుజుడుండే వారికి అతి కామత్వము, అతి సెక్స్ కోరికలు ఉంటాయని అనుకోని అపోహలతో పోవడం తప్పు అన్నమాట. ఇది విషయాన్ని చెప్పడం కొరకే ఇవన్నీ కూడా మీకు వివరిస్తున్నాను. అంటే ఈ రకంగా పుస్తకాల్లో ఉంటుంది కానీ దాని కౌంటర్స్ చెప్పడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అది అనుభవం మీదనే తెలుస్తుంటుంది. జ్యోతిష్యులకు మాత్రమే, అనుభవజ్ఞమైన జ్యోతిష్యులకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి జ్యోతిష్యులను సంప్రదించాల్సిన అవసరం చాలా ఉంది. ఇక 8వ భావం కుజుడు. అష్టమ భావం అనగా 8వ భావంలో కుజగ్రహం ఉంటే దంపతుల మధ్య గొడవలు, తగాదాలు, కోర్టు వ్యవహారాలు, గొడవలు, ప్రమాదాలు ఏర్పడము, వాహన ప్రమాదాలు, ఎముకలు విరుగుట, శరీరంపై దెబ్బలు కలిగిన మచ్చలు కలుగుతాయి. ఇవన్నీ కూడా అది సామాన్యమైన కారకత్వాలే. ఈ కారకత్వాలన్నీ కూడా అందరికీ సమానంగా వర్తించవు. ఒక్కొక్క జాతకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. ఇది కూడా పరిశీలించాల్సిన విషయం. జంతువుల వలన ప్రమాదాలు, సుఖవ్యాధులు ఇవన్నీ కూడా మన జ్యోతిష పుస్తకాల్లో లభించే కారకత్వాలే.
ఇంకా 12వ భావంలో కుజుడు ఉండడం వల్ల జరిగే ఎలాంటి కారకత్వాలు ఉంటాయంటే పుస్తకాల లోపల ఈర్ష్యా ద్వేషాలు అధికంగా ఉంటాయి. బుద్ధి ఆలోచన సవ్యంగా ఉండదు. కుట్రలు కుతంత్రాలు, ఎవరినైనా సునాయాసంగా విడగొట్టే స్వభావం అంటే మోసపూరిత స్వభావంగా కసి, కోపము, అసూయ, ద్వేషాలు ఉంటాయి. ఎవరినైనా సునాయాసంగా విడగొట్టే స్వభావం వీరికి ఉంటుంది. సత్పురుషులను ద్వేషించడం, స్వయంకృతాపరాధం చేసుకునే వారు ఎక్కువగా ఉంటారు. మోసగారితనం ఉంటుంది, మోసం చేయడం, శత్రువులు ఎక్కువగా ఉంటారు. తన స్వభావరీత్యా అందరినీ దూరం చేసుకుంటారు. తన జల్సాలకు డబ్బును విపరీతంగా ఖర్చు చేస్తారు. అవయవహీనత, ఏదో అవయవ లోపం కూడా ఉంటుందన్నమాట వీరికి. కోపిష్ఠులై ఉంటారు. కంటి వ్యాధులు ఉంటాయి. మిత్రతో వైరత్వం ఉంటుంది, శత్రుత్వం ఉంటుంది. చివరి దశలో జీవిత భాగస్వామిని కోల్పోతారు. ఇలాంటివన్నీ కూడా 12వ భావం గురించి కారకత్వాల్లో మనకు తెలుస్తుంది. ఈ రకంగా 2, 7, 8, 12 భావాల్లో మారక స్థానాలు అవుతాయి. కాబట్టి ఈ స్థానంలో కుజుడు ఉంటే మారకం కలిగిస్తాడని మన శాస్త్రాల్లో ఉంటుంది. అన్నంత మాత్రాన ఈ స్థానాల్లో కుజుడు ఉన్నంత మాత్రాన అందరూ చనిపోరు కదా. దానికి తగిన వయసు, కాలము, దశలు రావాలి, వయసు పెరగాలి. ఆ వయసు వచ్చినప్పుడు ఆ దశలో మారకం జరుగుతుంది. కానీ వివాహం కాగానే రెండో స్థానంలో కుజుడున్నాడు కాబట్టి భర్త చనిపోతాడు, అష్టమంలో కుజుడున్నాడు భర్త విడాకులు తీసుకుంటారు అని చెప్పడం అనేది ఎంత మూర్ఖత్వమో మీరు ఆలోచించాల్సిన విషయం. ఈ విషయాన్ని కొంచెం కూలంకషంగా ప్రశాంతంగా తెలుసుకొని ఎవరైతే అనుభవజ్ఞులైన ఉంటారో వాళ్ళతో సంప్రదించడం ద్వారా మీకు అన్ని విషయాలు అర్థమవుతాయి. కాబట్టి మీ అంతలో మీరుగా నిర్ణయాలు తీసుకోవడం అనేది చాలా తప్పని విషయాన్ని తెలపడానికే ఈ వీడియో చేస్తున్నాను. కానీ శుభగ్రహ దృష్టి ఉంటే మార్గం జరగడానికి అవకాశాలు తక్కువ. వ్యక్తిగత జాతకాలు పరిశీలించి చెప్పాల్సి ఉంటుంది. ఎవరికైనా 30 ఏళ్ల వరకు, 20 ఏళ్ల వరకు రెండో స్థానాధిపతి కానీ సప్తమ స్థానాధిపతి 8వ స్థానంగా 12 దశలు నడుస్తుంటే ఆ వ్యక్తికి చెప్పాల్సింది ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉంటాయి, కానీ నువ్వు చనిపోతావు అని చెప్పడం అదే 60 ఏళ్ల వాళ్ళు, 70 ఏళ్ల వాళ్ళు ఉంటే అతనికి అవసాన దశ వచ్చింది కాబట్టి చనిపోయే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని మనం గ్రహించాలి. ఈ రకంగా వయసును బట్టి, మనిషి యొక్క స్థితిని బట్టి, పరిస్థితులను బట్టి మనం అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా పుస్తకాల్లో రాసి ఉండవు. కుటుంబ భావంలో అగ్నిరూపుడైన కుజుడు అగ్నికారకుడు కాబట్టి కుటుంబంలో గొడవలు, కలహాలు, గృహంలో అశాంతి కలగజేస్తాడు అని మనకు శాస్త్రాల్లో చెప్పబడింది. కళత్ర భావంలో కుజుడు ఉంటే జీవితవస్థ ఎడబాటు లేదా మారకస్థానం కాబట్టి అపమృత్యు దోషాలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, ప్రాణహాని కూడా ఉంటాయి, కలిగించవచ్చని మనకు తెలుస్తుంది. మారకస్థానంలో కుజుడు ఉంటే మారకాన్ని కలిగిస్తా అవకాశం ఉంటుంది. అది మారకస్థానం, మారకం ఎప్పుడు జరుగుతుంది? అపమృత్యు దోషాలు జరగవచ్చు ఆ దశ నడుస్తున్నప్పుడు, లేదా వయసు ఉడికిపోయిన తర్వాత 70-80 ఏళ్ళు అవసాన దశలో జరిగే అవకాశాలు, ఆ దశలో జరగడానికి అవకాశం ఉన్న మారక స్థానంలో కుజుడు ఉన్న మారకాన్ని కలిగించే అవకాశం ఉందనే విషయాన్ని అలాగే అర్థం చేసుకోవాలి. అగ్నికి ప్రతిరూపుడైన కుజుడు మన పూర్వీకులు నిర్ణయించే ప్రకారం కుజదోషాన్ని కలిగించే భావాల్లో కుజుడు ఉన్నట్లే అది కుజదోషం కింద అవుతుందని జ్యోతిశాస్త్ర పుస్తకాలు తెలుపుతున్నాయి. జైమిని షష్ఠ ప్రకరణలో కుజమాతృ దృష్టి గృహే దాహ అగ్ని దావా అని చెప్పబడింది. తన గృహమునకు కానీ పరగృహమునకు కానీ అగ్ని పెట్టువారు అవుతారని అర్థం చెప్పబడింది. దీని అర్థం ఏంటంటే ఇంట్లో ఎప్పుడు ఏదో అగ్నితో దహించకపోయినట్టుగా వాతావరణాన్ని క్రియేట్ చేసే మనస్తత్వం కలిగిన మనుషులు ఉంటారని అర్థం అన్నమాట. కొంతమంది ఈ నక్షత్రాలు ఎవరైతే జన్మిస్తారో వారికి కుజదోషం అంటూ ఏమీ ఉండదు. ఆ నక్షత్రాలు ఏంటంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణము, ఉత్తరాభద్ర, రేవతి. ఈ 13 నక్షత్రాల్లో ఎవరైతే జన్మిస్తారో వారికి కుజదోషం వర్తించని దైవజ్ఞ సంపూర్ణ చంద్రిక అనే జ్యోతిష గ్రంథంలో చెప్పబడింది. కుజుడు ఏ భావంలో ఉన్నను కుజదోషంగా భావించరాదు. కుజదోషం ఏర్పడడానికి ఎంతో అవకాశం ఉందో పరిహారానికి కూడా అంతే అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని మనం పరిశీలించి చూసుకోవాలి. అవి కుజదోషం మినహాయింపులు ఉండేవి ఈ కింది ఇప్పుడు మీకు వివరిస్తాను. సింహ కర్కాటక రాశుల వారికి కుజదోషం ఉండదు, అది మినహాయింపు కింద వస్తుంది. కుజునికి స్వక్షేత్రాలైన మేష వృశ్చిక రాశిలో పుట్టిన వారికి, ఉచ్చస్థానమైన మకర రాశిలో పుట్టిన వారికి, మిత్రరాశులైన గురువుకు సంబంధించిన ధనుర్మీనాల్లో కుజుడున్నా కూడా అవి లగ్నాలైనా కూడా, అలాగే సింహ ధనుస్సు గురు రవుల యొక్క రాశులైన సింహ ధనుస్సు మీనరాశుల్లో పుట్టిన వారికి కుజదోషం వర్తించదు. వృషభ కన్య వృషభం కానీ సింహం కానీ లగ్నం నుంచి రెండో ఇంట్లో మిథున రెండో ఇల్లు అంటే మిథున కన్యా రాశుల్లో కుజుడు స్థితి పొందినా కూడా కుజదోషం ఉండదు. మకరం కానీ సింహరాశి కానీ లగ్నమై నాలుగో స్థానం అంటే మేషంలో వృశ్చికాలలో కుజుడు ఉంటే కూడా దోషం ఉండదు. ఇలాగా ఇక మకర రాశిలో జన్మించి సప్తమంలో కుజుడుంటే కూడా దోషం ఉండదు. ఇక్కడ మకర రాశిలో జన్మించిన వారికి సప్తమ స్థానంలో ఉంటే కుజుడు ఏడవ ఇంట్లో ఉన్నాడనుకో దోషం ఉందనుకోవడం తప్పు. సింహరాశి కానీ వృషభ రాశి కానీ లగ్నమై లగ్నాత్తు 8వ స్థానం అంటే ధనుస్సు మీనరాశిలో కుజుడున్నా కూడా దోషం ఉండదు. అలాగే కుంభ సింహ రాశి జాతకులకు కూడా కుజదోషం వర్తించదు. అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభద్ర, రేవతి ఈ 13 నక్షత్రాల్లో పుట్టిన వారికి కూడా కుజదోషం వర్తించదు. కుజుడు గురువు చంద్రుడు, కుజుడు కుజగ్రహము గురువు చంద్రులతో కలిసి ఉన్న గురుదృష్టి కుజుడిపై కుజగ్రహంపై ఉన్నా కూడా ఆ జాతకు కుజదోషం వర్తించదు. సప్తమంలో పూర్ణచంద్రుడు, బుధుడు, గురుడు, శుక్రులలో ఎవరైనా ఒకరు ఉండి వీరి దృష్టి సప్తమంపై ఉన్న దోషరహితం అవుతుంది. సప్తమ స్థానాధిపతితో పూర్ణచంద్రుడు, బుధుడు, గురుడు లేక శుక్రులలో ఎవరైనా కలిసి ఉన్నా కూడా కుజదోషం వర్తించదు. సప్తమ స్థానాధిపతి పూర్ణచంద్ర, బుధ, గురు, శుక్రుల దృష్టి కలిగి ఉన్న దోషం వర్తించదు. సప్తమాధిపతి కూడా సప్తమం పైన కానీ సప్తమాధిపతి కానీ పూర్ణచంద్రుడు, బుధుడు, గురువు, శుక్రులు ఎవరి దృష్టి ఉన్నా ఎవరితో కలిసి ఉన్నా ఈ కుజదోషం వర్తించదు సప్తమానికి సప్తమాధిపతి పైన. 10వ స్థానంలో శుభగ్రహం ఉంటే కుజదోష ప్రభావం ఉండదు. అలాగే కుజుడు కేంద్ర స్థానాలైన 1, 4, 7, 10లో కానీ కోణ స్థానాలైన 1, 5, 9 స్థానాల్లో ఉన్న కుజదోషం ఉండదని చాలా జ్యోతిషశాస్త్ర గ్రంథాల్లో తెలుపబడింది. ఎవరైనా పరిశీలించుకోవచ్చు. వ్యయస్థానం వృషభ తులరాశులు అయితే కూడా కుజదోషం వర్తించదు. అలాగే ఏ స్థానం వృషభ తులలు అయ్యాయంటే ఏమవుతుంది? వృశ్చిక రాశి లగ్నం అవుతుంది. తులారాశి ఏమైందంటే కన్యారాశి, తులారాశి ఏమైందంటే వృశ్చిక రాశి అవుతుంది. అలాగే వృషభ రాశి ఏ స్థానం అయిందంటే మిథున రాశి అవుతుంది. అంటే మిథున వృశ్చిక లగ్నాల్లో పుట్టిన వారికి కుజదోషం ఉండదని ఉండి మిథున వృశ్చిక రాశులై వారికి 12 సార్లు కుజున్నా కూడా కుజదోషం ఉండదని అర్థం అన్నమాట. ఇక్కడ చతుర్థ మేష వృశ్చిక రాశులైతే కుజదోషం వర్తించదు. అలాగే సప్తమ స్థానం మకరము కర్కాటక రాశులైతే కుజదోషం వర్తించదు. అంటే మకర లగ్నానికి అలాగే కర్కాటక లగ్నానికి సప్తమంలో కుజుడు ఉంటే, అంటే మకరం లగ్నం అయితే సప్తమం కర్కాటకం అవుతుంది, కర్కాటక లగ్నం అయితే మకరం సప్తమం అవుతుంది. ఇక్కడ కుజుడు ఉంటే కూడా సప్తమంలో కుజుడు ఉన్నట్టుగా భావించకూడదు, ఇది కూడా వర్తించదు. అష్టమ స్థానం ధనుస్సు లేదా మీనరాశులు అయితే కుజదోషం వర్తించదు. అష్టమ స్థానం దశమం కావడానికి ధనుస్సు అష్టమ స్థానం కావాలంటే వృషభ లగ్నం అవుతుంది. మేరాశి అష్టమ స్థానం కావాలంటే సింహరాశి అవుతుంది. కాబట్టి సింహలగ్నం వారికి మిథున లగ్నం వారికి కుజదోషం వర్తించదన్నమాట. వృషభ లగ్నం వారికి, వృషభ లగ్నము సింహరాశుల వారికి కుజదోషం వర్తించదు. సప్తమాధిపతి శుక్రుడు బలవంతుడైన శని రాహుకేతువులు కుజునితో పాటు కలిసి ఉన్న కుజదోషం నివారణ జరుగుతుంది. ఈ దోషాలను గమనిస్తే ఈ మధ్యకాలంలో వివిధ ప్రసార మాధ్యమాల్లో కుజదోషం గురించి మనం వింటున్న విషయాలు వీటన్నింటిలో పాక్షికంగా సత్యాలే తప్ప పూర్ణ పాక్షిక సత్యాలే తప్ప అంటే అన్ని చాలా వరకు అసత్యాలే ఉంటాయి. పూర్ణ సత్యాలు మొత్తం లేవని అర్థం అవుతుంది. కుజదోషం అంటే ఏమిటి? దీనివల్ల పెళ్లి జరగదా? పెళ్లి కావడం లేదా? చాలామంది మానసిక ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఎందుకు కుజదోషమే కారణమని చాలామంది అభిప్రాయపడుతుంటారు. కానీ ఇది తప్పు. చాలామంది కుజదోషం వల్లనే వివాహం కాలే బాధపడుతుంటారు. కానీ ఇంకా ఇతరమైన దోషాలు చాలా ఉంటాయి జాతకంలో. లగ్నంలో శని ఉన్న వివాహం ఆలస్యం అవుతుంది. శనిచంద్రులు కలిసి ఉన్న పునర్దోషం అంటారు. దానివల్ల కూడా వివాహాలు ఆలస్యం అవుతుంటాయి. అలాగే సప్తమాధిపతి అస్తంగస్తమైన పాపస్థానాల్లో ఉన్న 6, 7, 6, 8, 12 స్థానాల్లో ఉన్న, శత్రు స్థానంలో ఉన్న, నీచ స్థానంలో ఉన్నా కూడా వివాహాలు ఆలస్యం అవుతాయి. ఈ ఒక్కటే కుజుడు ఒక్కడికే దోషం కింద దోషం ఆపాదించకూడదు. కాబట్టి కుజదోషం ఉండే యువతులు పిల్లాడేందుకు చాలామంది ఇష్టపడరు. అందుకే కుజదోషం అంటే అసలు పెళ్ళిళ్ళు కావని భయపడుతుంటారు. వాస్తవానికి కుజదోషం ఉన్న వ్యక్తులకు పెళ్లి కాదు అనే మాట అవాస్తవం. వారికి వివాహం అవుతుంది, కానీ సమస్యలతో జీవితం కొనసాగుతుంది అని. కుజుడు బలంగా లేకపోతే కూడా మనిషి జీవితం యాక్టివ్గా ఉండదు, ఇన్యాక్టివ్గా వానపాములాగా గడిచిపోతుంటుంది. కాబట్టి కుజుడు బలంగా ఉండడమే చాలా అవసరం జాతకాన్ని. ఎవరైనా వృద్ధిలోకి రావాలన్నా, చురుకుగా ఉండాలన్నా కూడా కుజుడు యాక్టివ్గా ఉండాలి. సాంసారిక జీవితంలో యాక్టివ్గా పాల్గొనాలన్నా కూడా కుజుడు యొక్క పాత్ర చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుజగ్రహం బలహీనపడితే కూడా వారు సాంసారిక జీవితంలో అంత యాక్టివ్గా చురుకుగా పాల్గొలేరు. ఈ విషయాన్ని చాలామంది గమనించవలసి ఉంటుంది. కుజగ్రహం ఆత్మగౌరవము, అహంకారము, శక్తి, గౌరవానికి సూచికగా భావించాలి. కానీ ఈ గ్రహం జాతకంలో ప్రతికూల భావంలో అవస్థల్లో ఉంటే ఆ జాతకులు ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కుజదోష ప్రభావం అనేది కేవలం వివాహంపైనే కాకుండా వ్యక్తిగత మానసిక స్థితిపైన కూడా ఉద్రేక స్వభావం వల్ల మనకు వ్యక్తిగత మానసిక స్థితిపై ప్రభావం చూపడం వల్ల ఉద్రేక స్వభావం కలిగి ఉండడం, సంతాన సాఫల్యత లేకపోవడం, దత్తత తీసుకునే పరిస్థితులు ఏర్పడము, వ్యాపారాలు కలిసి రాకపోవడము, అప్పుల బాధ ఏర్పడము, స్థిరాస్తులు కోల్పోవడం మరియు ఆర్థిక వ్యవస్థపై దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. దీనివల్ల ఉద్యోగంలో అస్థిరత్వము, తరచూ గొడవలు, పోట్లాటలు, తొందరపాటుతనంతో ఉన్న ఉద్యోగాలు ఊడగొట్టుకోవడం, కృతజ్ఞత లేకపోవడం, వ్యసనాలకు అలవాటు పడడం, విపరీతమైన వివాదాలకు లోను కావడం, మితిమీరి స్వార్థంతో, మొండితనంతో, ఓర్వలేనితనంతో కుటుంబ జీవితంలో అనేక సమస్యలు, దంపతుల మధ్య అవగాహన లోపం, తరచు గొడవలు పడడం లాంటి సమస్యలు ఏర్పడడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కుజుడు స్థితి బాగాలేకపోవడం వల్ల. కుజుడి ప్రభావం ద్వాదశ భావంలో తన స్థానాన్ని బట్టి, స్థితిని బట్టి, పాదాన్ని బట్టి ఫలితాలు వేరువేరుగా ఉంటాయి. ఇప్పుడు ఆ విషయాన్ని పరిశీలిస్తాం. ఒక్కొక్క భావం ఏ పాదంలో ఉంటే కుజుడు ఎలాంటి ఫలితాలు ఇస్తాడనే విషయాన్ని ఇక్కడ పరిశీలిస్తాం. జన్మరాశిలో కుజుడు ఒకటవ పాదంలో ఉన్నట్లయితే ఆ వ్యక్తులు దూకుడు ప్రదర్శిస్తారు. వీరు చాలా ఆగ్రహంగా, క్రూరమైన స్వభావంతో వ్యవహరిస్తారు. స్థానాలు మారే కొద్దీ వీరు కొన్ని కొన్ని ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదే కుజునిపై శుభగ్రహ దృష్టి ఉంటే ఈ కారకత్వాలన్నీ కూడా ఫలించవు, ఆ వ్యక్తిలో కూడా మనకు కనిపించవు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే రెండో భావంలో కుజుడు ఉంటే కుటుంబ వ్యవస్థ సరిగా ఉండదు, ఆర్థిక సమస్యలు ఉంటాయి, జీవిత భాగస్వామితో గొడవలు ఉంటాయి.
దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.
ఈ పాదంలోని 5, 8, 9 స్థానాల్లో కుజగ్రహం ఉంటే పుట్టే పిల్లలపై కూడా ప్రభావం ఉంటుంది. నవమభావం జాతకుని గత జన్మ యొక్క శుభాశుభ ఫలితాలను మరియు తండ్రి తరం యొక్క తండ్రి యొక్క కర్మలను పితృదేవతల పితృల తండ్రి అంతకుముందు తరం వారి యొక్క కర్మలను తెలుపుతుంది. కాబట్టి ఆ ఫలితాలు నిర్దేశించి తెలుసుకోవాల్సి ఉంటుంది. లగ్నం నుంచి 1, 4, 7, 8, 12 భావాల్లో కుజుడు ఉండి ఏ శుభగ్రహ దృష్టి వీక్షణ లేకుంటే బృహత్ పరాశర హోరాశాస్త్రం ప్రకారం జీవిత భాగస్వామితో విడిపోవడానికి కానీ మరణానికి కారణం అవుతాడని చెప్పబడింది. అంతంత మాత్రాన మరణము జరగడం కానీ విడిపోవడం కానీ జరగడం అనేది ఉండదు. అది దానికి ఎన్నో ఎగ్జెంప్షన్స్, మినహాయింపులు ఉంటాయి. అది పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. పుస్తకంలో ఏదైతే జ్యోతిషాస్త్రం చెప్పో దాన్ని యథాతథంగా తీసుకొని మనం దాన్ని మనకు వర్తించుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. నాలుగో పాదంలో కుజుడు 7, 10, 11 స్థానాల్లో ఉంటే ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. కానీ భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధలు ఉంటాయి. 7, 10, 11 స్థానాల్లో కుజుడు మాత్రాన ప్రతి ఒక్కరికి ఇలాంటి సమస్యలు వస్తాయని అనడానికి వీల్లేదు. దీనికి వేరే రకమైన గురు శుభగ్రహ దృష్టిలో ఉండడం కానీ ఏదైనా ఉంటే అది కొంతవరకు మార్పు చెందుతుంది. అంగారకుడు 7వ స్థానంలో ఉన్నట్లయితే కుజదోష ప్రభావం తీవ్రంగా ఉంటుంది. అది మన జ్యోతిషాస్త్రంలో చెప్పవద్దు. ఒకవేళ పెళ్లి జరిగిన అనారోగ్యం సంభవించడానికి కూడా ఉంటుంది. కానీ ఇది మనం వ్యక్తిగత జాతకంగా పరిశీలించినప్పుడు మాత్రమే ఆ గ్రహాలపై, ఆ కుజుడిపై ఎలా ఏ గ్రహాల దృష్టి ఉంది దాన్ని బట్టే మనకు విషయాలు అర్థమవుతాయి. కుజుడు 8వ భావంలో ఉంటే చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఈ వ్యక్తులను పెళ్లాడితే అనారోగ్య సమస్యలు కనబడతాయని చెప్పబడింది శాస్త్రాలలో. 12వ భావంలో అంగారకుడు ఉంటే విచ్చలవిడిగా శృంగారంలో పాల్గొంటారని ఫలితంగా జనేంద్రియ లైంగిక సంక్రమణ వ్యాధులు కలుగుతాయని చెప్పడం కూడా జరిగింది. ఇది అందరికీ అనుభవంలోకి రాదు. దంపతిలో కేవలం ఒకరికి కుజుడు దోషస్థానంలో ఉంటే కష్ట నష్టాలు కలుగు చేస్తాయని దేవకరళ జ్యోతిశాస్త్రంలో చెప్పబడింది. పురుషులకు 2, 12 భావాల్లో, స్త్రీలకు 4, 7 భావాల్లో, ఇరువురికి అష్టభావంలో కుజుడు ఉంటే దోషంగా పరిగణించాలని జ్యోతిశాస్త్ర గ్రంథాల్లో చెప్పబడింది. లగ్నాత్ కుజుడు కుజదోషం 3 పాళ్ళు, చంద్రలగ్నాత్ కుజదోషం 2 పాళ్ళు, శుక్రలగ్నాత్ శుక్రరాశి నుంచి కుజదోషం 1 పాలు వరిసి 6 పాళ్ళు యథాసంభవంగా స్త్రీ పురుష భాగంలో సమభాగాలుగా దాంపత్య అనుకూలతను ఇస్తాయి. కుజదోషానికి అనేక పరిష్కారాలు ఉంటాయి. ఆ పరిష్కారాలను కూడా పరిశీలించాల్సిన అవసరం చాలా ఉంది. కుజదోష నివారణకు ప్రధానంగా సత్కార్యాచరణ, ఆధ్యాత్మిక చింతనతో పుణ్యఫలాన్ని పెంచుకుంటూ మనస్సును అధీనంలో ఉంచుకోవడం అంటే మెడిటేషన్ చేయడము, ధ్యానం చేయడం వల్ల వారి యొక్క మనసు మానసిక స్థితిని కంట్రోల్ చేసుకుని అదుపులో ఉంచుకునే శక్తి కలుగుతుంది. ఎవరికి ఎలాంటి హాని తలపెట్టకుండా, ఎవరిని విడదీయకుండా, అసూయపడకుండా, కోపపడకుండా జాగ్రత్త పడుతూ తన శక్త్యానుసారంగా ఇతరులకు సహాయపడుతూ సాటి వారికి అండగా నిలవడం వల్ల మరియు తన యొక్క మానసిక స్థితి తనకే తెలుస్తుంది కాబట్టి దాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం వల్ల కుజదోష నివారణ జరిగి కుజగ్రహ కీడు మనకు జీవితంలో జరగదు. కుజదోషం కలిగిన అమ్మాయిలు అబ్బాయిలు గోమాత సేవ, ఐశ్వర్యకాళి అమ్మవారి పాదుకలు ఉన్న పటానికి ప్రతి మంగళవారం రోజు ఎర్రని పూలతో అలంకరణ చేసుకుని 9 ఎర్రని ఒత్తులు వేసి అమ్మవారి ముందు దీపారాధన చేయాలి. కుజుడికి అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామిని పూజించి అంగారక సూత్రం ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం కానీ పారాయణ చేయడం, ఆంజనేయ స్వామిని ఆరాధించడం ప్రతి మంగళవారం చేయడం వల్ల చేస్తే కూడా దోషం నుంచి నివారణ జరుగుతుంది. ప్రతి మంగళవారం నిష్ఠగా ఉండాలి. కృత్తికా నక్షత్రం మంగళవారం రోజు విశేషమైన రోజుగా పోండి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మించిన నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ కృత్తికా నక్షత్రం రోజు జన్మించాడు కాబట్టి షణ్ముఖుడు 6 కృత్తికలతో ఆయనను పెంచి పోషించారు కాబట్టి ఆయన షణ్ముఖుడు అనే పేరు కూడా కలిగింది ఆయనకు. విశేష కుజదోషం ఉన్నవారు అల్లం, వెల్లుల్లి, ఉల్లి, వెల్లుల్లి, మిరియాలు ఆహారంగా భాగంగా తీసుకుంటే మంచిది. ఒంట్లో కొవ్వుని కరిగిస్తుంది, గుండె జబ్బులు రాకుండా కాపాడుతుంది, కుజదోష నివారణకు సహాయపడుతుంది. కుజుని దోషశాంతికి ఎర్రని వస్త్రాలు, భోజనం, ఎల్లని బెల్లం, పగడం, గోధుమలు, కందులు, ఎర్రని ఎద్దు, బంగారం దానం చేయడం కూడా వల్ల కూడా కొంత ఉపశమనం కలుగుతుంది. కుజదోషం ఏర్పడడానికి ఎంత అవకాశం ఉంటుందో ఆ దోష పరిహారానికి కూడా అంతే అవకాశం ఉంటుంది. ఎవరికైతే కుజు 1, 2, 4, 7, 8, 12 సార్లు ఉన్నాడని అనిపిస్తే వాటిపైన శుభగ్రహ దృష్టి లేకపోతే వారికి మంగళచండీ స్తోత్రాన్ని స్త్రీలు అయితే ప్రతిరోజు పఠించుకోవడం వల్ల దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. దీనికి జాతకంలో ఉన్న సమస్యలు అనుభవజ్ఞులైన జ్యోతిష పండితుల ద్వారా జాతక పరీక్ష చేయించుకొని దోషానికి సరైన పరిష్కారాలు అడిగి తెలుసుకోవాలి. దైవజ్ఞులు సూచించిన తరుణోపాయాలను ఆచరించాలి. కుజదోషానికి జాతకరీత్యా ఏర్పడిన సమస్యలకు జపాలు, పూజలు, దానాలు, ధర్మకార్య కార్యక్రమాలు తెలుపబడాయి. వాటిని మనం పాటించాలి. అనుకూలమైన శుభఫలితాల కొరకు భోజపత్ర శక్తి పీఠాల యంత్ర సహిత గోమాత సమేత ఐశ్వర్య కాళీ అమ్మవారి పాదుకలు ఉన్న పటానికి ఎర్రని పూలతో ప్రతిరోజు ఆరాధిస్తే, పూజిస్తే నివారణ జరిగి ఆ కుజ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహం, కుజగ్రహ అనుగ్రహం కలిగి శుభఫలితాలు లభిస్తాయి. వైవాహిక జీవితంలో కుజదోష ప్రభావం ఎక్కువగా ఉంటే మంగళచండికా స్తోత్రం ప్రతిరోజు పారాయణ చేస్తే సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఈ స్తోత్రం బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది. స్తోత్ర పారాయణం చేయడం వల్ల కుజగ్రహానికి శాంతి కలుగుతుంది. అంగారకుడి యొక్క మాతృమూర్తి మంగళ చండికాదేవి కాబట్టి ఈ స్తోత్ర పారాయణం వల్ల అమ్మవారి అనుగ్రహం కూడా లభించి మీకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. సహజంగా ఏర్పడిన పుట్టకు సహజంగా ఏర్పడిన పుట్ట ఉండాలి, పాముల పుట్ట. ఆ పుట్టకు పూజ చేయడం వల్ల కూడా మీకు కుజగ్రహ దోషం తగ్గుతుంది. గోమాతకు నానబెట్టిన కందులు బెల్లం కలిపి తినిపించాలి. కుజదోష నివారణకు పేద దంపతుల సుఖ సౌఖ్యం కోరుతూ నూతన వధువరులకు మంచము, మెత్తని పరుపు, దుప్పట్లు మొదలైన వస్తువులు దంపతులు సుఖంగా శయసుఖం అనుభవించడానికి కావాల్సిన వస్తువులను పేదవారికి మాత్రమే దానం చేస్తే కుజదోష నుండి ఊరట కలుగుతుంది. నానబెట్టిన కందులు, శనగలు ఎక్కువ మొత్తాల్లో బెల్లాన్ని, శనగలను పట్టించి కోతులకు, ఆవులకు, కుక్కలకు తినిపించడం వల్ల కూడా ఈ దోష శాంతి కలుగుతుంది. మన జన్మ నక్షత్రానికి సంబంధించిన కొన్ని పదార్థాలను గోవులకు లేదా పేదవారికి దానం ఇవ్వడం వల్ల కూడా, వినియోగించడం వల్ల కూడా మనకు చాలా మంచి ఫలితాలు లభిస్తాయి. ఏ దానం చేసినా ఇష్టపూర్తిగా మనస్ఫూర్తిగా చేసిన వారికే సత్ఫలితాలు కలుగుతాయి. ఏదో చేయాలి కాబట్టి చేయడం అనేది కాకుండా చేయాలి. కుజదోషం నడుస్తున్నప్పుడు, కుజుడి వల్ల చెడు ఫలితాలు కలుగుతున్నప్పుడు పగడం ధరించరాదు అని జ్యోతిష పుస్తకాల్లో ఉంది. కానీ కుజయంత్రం ధరించవచ్చు. ఈ కుజయంత్రాన్ని చిత్తా నక్షత్రంలో ధరించరాదు. ఆదివారం ధనిష్ట నక్షత్రంతో ఉన్న రోజున కానీ, గురువారం మృగశిర నక్షత్రంలో కలిసి ఉన్న రోజున కానీ ధరిస్తే చాలా మంచిది. దుడుకుతనం, రక్తపోటు ఉన్నవారు, అధిక కోపం ఉన్నవారు ఎంతమాత్రం ధరించరాదు. ఇకపోతే కుజగ్రహ దోష నివారణ కాను ట్రాఫిక్లో పనిచేసే పోలీసు వారికి నీటిని సప్లై, వాటర్ బాటిల్స్ ఇవ్వడము, సంవత్సరంలో ఒకసారి రక్తదానం చేయడం వల్ల కూడా కుజదోష నివారణ జరుగుతుంది. ముఖ్యంగా శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.